Pasha సొల్యూషన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మానవుడు ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి ప్రతి కష్టానికి, నష్టానికి, ఇబ్బందికి అసలు కారణం ఏంటా అని ఒక లోతుగా ఒక ప్రశ్న వేసుకుంటే దానికి సమాధానంగా నాకు దొరికినటువంటి విషయం ఏమిటంటే, ప్రతి మానవుడి హృదయంలో ప్రేమ కొరవడమే. ఆ ప్రేమ కొరవడడం వల్లనే మానవుడు తనకు కానీ, తన కుటుంబానికి కానీ, సమాజానికి కానీ, ఈ ప్రపంచానికి కానీ వినాశనంగా మారుతూ తనను తాను ఇబ్బందులకు గురి చేసుకుంటున్నాడు. అందుకే ప్రతి ఒక్క మానవుడి హృదయం ప్రేమతో నిండితే అతను తాను ఇప్పుడు ఈ క్షణం ఏ సమస్యల్లో ఉన్నాడో దాంట్లోంచి బయటపడి తన జీవితాన్ని అద్భుతంగా జీవించే మార్గం దొరుకుతుంది. అందుకే సృష్టిలో ఉన్నటువంటి సమస్త ప్రేమనంతా ఆకర్షించి మీ జీవితాల్లోకి, మీ హృదయాల్లోకి పంపించాలనే ఒక సంకల్పం చేసి ఉన్నాను. ఎవరైతే ఈ వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారో, కామెంట్ బాక్స్లో సెల్ఫ్ లవ్ అని టైప్ టైప్ చేస్తారో, షేర్ చేస్తారో వాళ్ళ హృదయంలోకి, వాళ్ళ ఛాతీ పైభాగం, మధ్య భాగం, చివరి భాగంలోకి ప్రేమ ప్రసరించి సుస్థిరంగా ఉంటుంది. ఇంకా ఎవరైతే ఈ వీడియోని తనకు కాకుండా ఇంకా తొమ్మిది మందికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయించడం ద్వారా ఆ సుస్థిరంగా ఉన్నటువంటి ప్రేమ హృదయంలో నుంచి తొమ్మిది అంగుళాలు లోపలికి వెళ్ళి ఛాతీ పైభాగం, మధ్య భాగం, చివరి భాగంలో నుంచి మొత్తం తొమ్మిది అంగుళాలు లోపల వెళ్ళి సుస్థిరంగా ఉంటుంది. ఇది మీరు అనుభవిస్తే కానీ మీకు అర్థం కాదు. కాబట్టి ఈ వీడియోలో చెప్పినట్టుగా ఆచరించండి, ఫలితాన్ని పొందండి. నమస్తే.